హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. Friends, ఈరోజు వీడియోలో నోట్లో వెన్నెలా కరిగిపోయే మంచి రుచికరమైన స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఉండే జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలోనే ఈ టేస్టీ బర్ఫీని ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోధుమ పిండిని ఒక 5-6 నిమిషాల వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వలన మంచి టెక్స్చర్ వస్తుంది. అలాగే మనం చేసే ఈ బర్ఫీకి టేస్ట్ అనేది చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా ఒక 5-6 నిమిషాలు వేయించుకున్నట్లయితే మనకు ఈ గోధుమ పిండి ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు అలాగే బాదం పప్పు పొడిని 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు బాదం పప్పు రెండు ఈక్వల్గా తీసుకొని మిక్సీ పట్టి ఇలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నానండి. దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము హాఫ్ కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. అలాగే ఈ నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ లో ఫ్లేమ్ మీద ఈ గోధుమ పిండిని ఇంకొక 8 నుంచి 10 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒకేసారి మనము నెయ్యి మొత్తం వేసేసుకున్నట్లయితే ఒకవేళ ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి టెక్స్చర్ అలాగే కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ మనము ఈ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనము కలిపే కొద్దీ పిండి నెయ్యిని అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఇక్కడ చూడండి, మనకు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కప్పు నెయ్యి అయితే నాకు ఈ ఒక కప్పు గోధుమ పిండికి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా నెయ్యి మొత్తం వేసేసుకున్న తర్వాత మనము 8 నుంచి 10 నిమిషాల వరకు మళ్ళీ ఈ పిండిని ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. పిండి ఫ్రై అయ్యే కొద్దీ మనకు కమ్మటి వాసన అనేది వస్తుందండి. అలాగే మంచి టెక్స్చర్ కూడా వస్తుందన్నమాట. ఇలా లో ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల వరకు ఫ్రై చేసినట్లయితే ఇక్కడ చూడండి, కలర్ అనేది ఇంకాస్త డార్క్గా అయ్యింది, అంటే కొంచెం కలర్ చేంజ్ అయిందనమాట. అలాగే ఇందులో నుంచి మనకు నెయ్యి కూడా రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. చూడండి, పిండి కాస్త పలచపడిందనమాట.
కరెక్ట్గా ఇలా అంటే ఈ స్టేజ్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ప్యాన్ స్టవ్ మీద అలాగే పెట్టుకొని ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకున్నట్లయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఈ పిండి వేడిగా ఉన్నప్పుడే ఈ బెల్లం తురుముని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నట్లయితే ఆ పిండిలోని వేడికే ఈ బెల్లం కూడా మెల్ట్ అయిపోతుందన్నమాట. మంట పెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా కొంచెం ఫాస్ట్గా కలుపుకోండి. అలాగే ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలుకల పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఇంకొకసారి చక్కగా కలిపేసుకోవాలండి. ఇక్కడ చూడండి, బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా అనిపించినట్లయితే కొంచెం సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 10 సెకండ్ల వరకు అలా ఫ్రై చేసుకోండి. కొంచెం లూజ్ అయిపోతుంది, కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని అంటే ఈ మిక్చర్ని కాస్త చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయండి. చూడండి, ఇది ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉందనమాట. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోయినట్లయితే కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను చూడండి. ఫస్ట్ రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని కాస్త లైట్గా ప్రెస్ చేసుకొని పైన బాదం పప్పు, పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మీరు కావాలనుకుంటే లడ్డూలు అయినా సరే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేశాను. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ఈజీగా మనము ఈ గోధుమ పిండి బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి వీడియో, ఇవాల్టి రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.